ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ బాక్సులను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ ను అధికారులు తెరవడంపై వివాదం చెలరేగింది. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా స్ట్రాంగ్ రూమ్ ను ఎలా తెరుస్తారంటూ టీడీపీ నాయకులు ఆందోళనకు దిగారు. ఉద్యోగులు ఓటేసిన పోస్టల్ బ్యాలెట్ బాక్సులను విజయనగరం తహసీల్దార్ కార్యాలయంలో స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. అయితే ఈ స్ట్రాంగ్ రూమ్లను రాత్రి అధికారులు తెరిచారని ఆందోళన చేశారు టీడీపీ శ్రేణులు. ఈ విషయంపై తాజాగా స్పందించారు విజయనగరం జిల్లా joint collector Karthik. Strong room తెరుస్తున్నట్లు అభ్యర్థులకు సమాచారం ఇచ్చామని, మధ్యాహ్నం 3 గంటలకు స్ట్రాంగ్ రూమ్ తెరిచినట్లు తెలిపారు. అన్ని రాజకీయ పార్టీల సమక్షంలో తెరిచినట్టు తమ దగ్గర వీడియోలు ఉన్నాయని స్పష్టం చేశారు. పోలీసుల ఎస్కార్ట్ సాయంతో తెరిచామని, వారి సమక్షంలోనే రిటర్నింగ్ అధికారి సీల్ వేసినట్టు ఆధారాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు.
పోస్టల్ బ్యాలెట్లో ఓటర్స్ని ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో స్ట్రాంగ్ రూమ్లో ఉంచడం జరిగింది. పై ఊర్ల నుంచి ఇక్కడికి వేసిన ఓటర్స్ అందరినీ కూడా ఓటు అంతా కూడా బైఫ్రికేషన్ చేయడానికి, ఎంపీకి ఎమ్మెల్యేకి బైఫ్రికేషన్ చేయడానికి, ఈ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడానికి, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడానికి ఆయన పారదర్శకతగా అన్ని పార్టీలను కూడా పిలిచి చేయవలసిన బాధ్యత ఇక్కడ ఆఫీసర్స్కి ఉంది. కానీ మాకైతే మాత్రం తెలుగుదేశం పార్టీ, మేము అపోజిషన్లో ఉన్న పార్టీలో మేజర్గా ఉన్నాం. మాకు కనీసం ఇంటిమేషన్ కానీ, ఫోన్ ద్వారా కానీ, ఓ మెసేజ్ కానీ ఏది లేకుండా ఏదో ఒక పార్టీతోటే ఇక్కడ కూర్చొని ఆ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి ఆ ఓట్లన్నీ కూడా తీసుకెళ్ళి బైఫ్రికేషన్ చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆర్ఓ గారికి కూడా మేము ఇమ్మీడియట్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధిత బాధ్యతల మీద కంపల్సరిగా యాక్షన్ తీసుకోవాలని కూడా మేము చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. రిటర్నింగ్ ఆఫీస్ విజయనగరం, తహసీల్దార్ ఆఫీస్ విజయనగరంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ని ఆఫ్టర్నూన్ 3 o'clockకి పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ అండ్ వాళ్ళ ఏజెంట్స్కి డ్యూలీ ఇన్ఫార్మ్ చేసి, ఓరల్గా కూడా ఇన్ఫార్మ్ చేసి 3 o'clockకి పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. In the presence of videographer, అంటే ప్రాపర్ వీడియోగ్రఫీ చేసి, అదేవిధంగా round the clock police guard కూడా ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ దగ్గరే ఉన్నారు, ఆయన సమక్షంలో కూడా అండ్ సీసీటీవీ సర్వేలెన్స్లో ఈ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. అయితే వార్తల్లో ఏదైతే మనకి వస్తుందో ఇలాగా ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా చేశారని, అది కరెక్ట్ కాదు. క్యాండిడేట్స్కి అండ్ ఏజెంట్స్కి ఓరల్గా కూడా త్రూ ఫోన్ కాల్ ద్వారా కూడా.